బుల్లితెరపై Brahmamudi సీరియల్ ద్వారా తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న సెలబ్రిటీలలో నైనిషా రామ్ ఒకరు. సినిమాలపై ఉన్న ఆసక్తితో బెంగాలీ నుంచి హైదరాబాద్కు వచ్చేసిన ఈ బ్యూటీ సీరియల్ ఆఫర్లతో కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. శ్రీమంతుడు అనే సీరియల్లో నైనిషా రామ్ లీడ్ రోల్లో నటించి మెప్పించారు. హంసగీతం, ఇంటిగుట్టు, భాగ్యరేఖ, వంటలక్క, కలిసి ఉంటే కలదు సుఖం సీరియల్స్ నైనిషాకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న నైనిషా రామ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొత్తల్లో తినడానికి తిండి లేక ఇబ్బందులు పడ్డానని అన్నారు. ఆకలి తీర్చుకోవడానికి నేను బ్లడ్ డొనేషన్ కూడా చేశానని నైనిషా రామ్ వెల్లడించారు. బుల్లితెర సీరియళ్లలో ఆఫర్లు వచ్చాయని సంతోషించిన సమయంలో అవతలి వ్యక్తులు నాకేంటి అని అడగడంతో కెరీర్ పరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నానని ఆమె తెలిపారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా తాను ఇంటికి తిరిగి వెళ్ళలేదని నైనిషా రామ్ పేర్కొన్నారు. నేను ఒకవేళ ఇంటికి వెళ్ళినా కూడా నన్ను ఇంటికి తిరిగి రానివ్వరని ఆమె చెప్పుకొచ్చారు. నా పేరెంట్స్ కు ఇష్టం లేకపోయినా బెదిరించి మరీ ఇండస్ట్రీకి వచ్చానని నైనిషా రామ్ వెల్లడించారు. ఆ సమయంలో ఏం చెయ్యాలో నాకు దిక్కు తోచలేదని ఆమె కామెంట్లు చేశారు. తాను ఆత్మహత్యకు కూడా ప్రయత్నించానని ఆమె చెప్పుకొచ్చారు. ఇప్పటికీ తల్లిదండ్రులు నాతో మాట్లాడడం లేదని నైనిషా రామ్ ఎమోషనల్ అయ్యారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా ఇప్పుడు వరుస ఆఫర్లు వస్తుండడం సంతోషాన్ని కలిగిస్తుందని ఆమె చెప్పుకొచ్చారు. ఇక నైనిషా రామ్ వెల్లడించిన విషయాలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.